అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండలంలో ఆర్టీసీ బస్సు బోల్తా, పలువురికి గాయాలు. ఆదివారం మధ్యాహ్నం రాజమండ్రి నుండి నర్సీపట్నం వెళ్తున్న ఆర్టీసీ బస్ రాజవొమ్మంగి మండలం బర్రగూడెం గ్రామ చివరి ప్రాంతంలో గల ఇసుక ఇనుప వంతెన వద్ద అదుపు తప్పి చెట్టును ఢీకొని వాగులో పడడం జరిగింది. ప్రమాదం జరిగే సమయంలో బస్సులో 26 మంది ఉన్నారు. వారిలో 16 మందికి స్వల్ప గాయాలు కాగా తీవ్ర గాయాలు కావడంతో ఒకరిని నర్సీపట్నం, మరొకరిని రాజమండ్రి, నలుగురిని ఏలేశ్వరం మెరుగైన వైద్యం కోసం పంపించడం జరిగింది అని రాజవొమ్మంగి సిఐ సన్యాసి నాయుడు, ఎస్ఐ విజయ్ కుమార్ తెలిపారు. అదే రోడ్డుపై వెళ్తున్న రాజవొమ్మంగి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దిరాజు వారి సహచరులు అడ్డతీగల మండలం తిమ్మాపురం గ్రామంలో ఫంక్షన్కి వెళ్తుండగా ఈ ఘటన చూసి బస్సులో ప్రయాణిస్తున్న 26 మందిని బస్సు నుండి బయటకు తీసి గాయాలైన వారిని జడ్డంగి పిహెచ్సి పంపించినట్లుగా వారికి తెలిపారు. బస్సులో ప్రయాణిస్తున్న వారందరూ పెద్దిరాజు వారి సహచరులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సంఘటనపై పూర్తి వివరాలు దర్యాప్తు చేసి వెల్లడిస్తామని సిఐ సన్యాసి నాయుడు తెలిపారు.
బైక్ ఏం కాదమ్మా, మేము ఉన్నాం కదా. తొయ్యాలా?
ఎలా జరిగింది బాబు?
ఒక్క ఏం రూపాయలేదు. అటుపక్క పోనీ, అటుపక్క పోనీ, అటుపక్క పోనీ.
బద్దలు కొట్టినా ఇది మధ్యలో ఉండిపోద్ది కదా.
అది వంగిపోతుంది కరే రాయితే లాగే, ఎక్కడి నుంచి లాగండి, అలా పర్వాలేదు. ఎక్కడి నుంచి లాగండి, పర్లేదు. రెండు ఎలా తిరిగి పైకి లేదు. బైక్ ఏం కాదమ్మా, మేము ఉన్నాం కదా.
వి విజయ ఎక్కడి నుంచి వస్తుంది? ఏం జరిగింది?
మేము కాకినాడ నుంచి వస్తున్నామండి. ఏలేశ్వరంలో నర్సీపట్నం బస్సు ఎక్కాము. మా పాప సింగంపల్లి హాస్టల్లో చదువుతుందని అక్కడికి వస్తున్నాం సార్. మరి ఏమైందో ఒక్కసారిగా బస్సు అక్కడ కిందకి పడిపోయింది సార్. మాకైతే అయోమయంగా అయిపోయింది. లెగిసి చూసేసరికి ఎవరము ఇంక అందరు అరుపులు ఏడుపులు తప్ప ఇంక అక్కడ ఏం లేదు సార్. మాకు అప్పట్లోనే వాళ్ళు ఎవరో మాకు తెలియదు, వాళ్ళు వచ్చి సాయం చేశారు సార్. మేము ఇవాళ ఇలా ఉన్నామంటే కారణం వాళ్ళే సార్.
ఎవరు మిమ్మల్ని కాపాడింది? ఎవరు?
వాళ్ళు ఎవరో తెలియదు కానీ పెద్దిరాజు గారు వాళ్ళ తరఫున వచ్చారు.
గడ్డి తీసుకుంటున్నాను.
ఎవరో మరి ఫంక్షన్కి వెళ్తున్నారటండి, వాళ్ళు వచ్చి మాకు సాయం చేశారు సార్.
పెద్దిరాజు గారు ఉన్నారా?
ఉన్నారు సార్.
పెద్దిరాజు గారు ఉన్నారు సార్.
నీ పేరమ్మా?
రవణ సార్, వీరమణి సార్.
ఎక్కడి నుంచి?
రవణపేట నుంచి అదే ఏలేశ్వరంలో బస్సు ఎక్కారండి, రాజమండ్రి వెళ్ళే బస్సు. ఆ బస్సు యాక్సిడెంట్ ఏం జరిగిందన్నది తెలియదండి. ఒక రెప్పపాట్లో మాత్రం బస్సు మొత్తం బ్రిడ్జి కిందకి వెళ్ళిపోయింది. ఇదండి జరిగింది.
ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు?
సింగంపల్లి హాస్పిటల్ వెళ్తున్నానండి మా అమ్మాయిని చూడడానికి. ఇలాగ అక్కడ యాక్సిడెంట్ అయిందండి బొర్నగూడెం అవతల. అదండి జరిగింది.